Hello everybody, welcome to Vastralatha. మీకోసం మంచి కలర్ కాంబినేషన్లో శారీ చూపిస్తున్నానండి. శారీ కలర్ చూసారా ఎంత బాగుందో, లేత అరిటాకు కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్లో వచ్చింది. మీకు మొత్తం శారీ అంతా వీవింగ్ అండి. క్లాత్ చూడండి చాలా స్మూత్గా ఉంది, అస్సలు గుచ్చుకోవద్దండి శారీ అయితే. మొత్తం శారీ అంతా జార్జెట్లో ఉంటుంది. మీకు పళ్ళు చూపిస్తున్నాను. పళ్ళు కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగా వచ్చిందో, సెల్ఫ్ డిజైన్తో బాగా వచ్చింది కదా. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చూడండి ఎంత స్మూత్గా ఉందంటే పట్టుకుంటే ఇలా జారిపోతుంది, అంత బాగుంది బ్లౌజ్ అయితే. సెల్ఫ్ డిజైన్తో చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే భలే ఇచ్చారండి, అస్సలు మిస్ చేసుకోకండి. శారీ ప్రైస్ వచ్చేసి కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీకు ఈ శారీ నచ్చినట్లయితే మా నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ శారీ ఎవరు వేర్ చేసినా సరే చాలా బాగుంటారండి. చాలా చాలా అఫీషియల్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. మీకు ఇందులోనే ఇంకో శారీ చూపిస్తున్నాను. వావ్, ఈ శారీ వచ్చేసి గ్రే కలర్ అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే భలే ఇచ్చారు. మొత్తం శారీ చూసారు ఎంత బాగుందో, సెల్ఫ్ డిజైన్తో భలే వచ్చింది. మొత్తం శారీ అంతా వివింగేనండి, మీకు జార్జెట్లో వచ్చింది. మొత్తం శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చేసి శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మొత్తం గ్రే కలర్ కదా, సెల్ఫ్ డిజైన్తో బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. మీకు పళ్ళు చూపిస్తున్నానండి. పళ్ళు చూడండి, సిల్వర్ డిజైన్తో వచ్చింది పళ్ళు అంతా కూడాని. మొత్తం ఓపెన్ చేసేస్తే మళ్ళీ మడత రాదని నెమ్మదిగా ఓపెన్ చేస్తున్నాను. శారీ అంతా ఒకలాగే ఉంటుందండి. శారీ అయితే సూపర్గా ఉంది. మీకు ఇందులోనే ఇంకో కలర్ చూపిస్తున్నాను. ఈ శారీ కూడా చాలా బాగుందండి. మీకు సం సంపంగి పువ్వు తెలుసా? సంపంగి పువ్వు కలర్ కాంబినేషన్లో వచ్చింది శారీ. మొత్తం శారీ అంతా ఈ విధంగా ఉంటుంది చూడండి. పు దీనికి పువ్వులు ఆకులు భలే వచ్చినాయి. పళ్ళు చూసారా ఎంత బాగా వచ్చిందో, భలే ఉంది కదా. కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు కదా. బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగా వస్తుందండి. బార్డర్ ఈ విధంగా వచ్చింది, బ్లౌజ్ బార్డరు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది. బాడీ హగ్గింగ్ శారీ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. శారీ ప్రైస్ వచ్చేసి కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే మా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మేము ఫ్రీ షిప్పింగ్ చేస్తాము ఎక్కడికైనా సరే. శారీ అయితే సూపర్గా ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోకండి. మంచి కలర్ కాంబినేషన్తో ఉన్నాయి. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి.